కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అధికార ప్రతినిధి శ్రీ కలికొట్ గంగాధర్ గారికి స్వాగతం పలుకు అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి అధికార ప్రతినిధులు సుమ్రియాల తోంచెంద ఎంపీటీసీ శంకర్ గారు మరియు సుమ్రియాల సర్పంచ్ సోమరాజారెడ్డి గారు కిసాన్ మోర్చా అధ్యక్షుడు బోలా రమేష్ రెడ్డి గారు అదేవిధంగా పీసీ మోర్చా అధ్యక్షుడు శ్రీ అడ్వా గంగాధర్ గారికి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మండల ప్రధాన కార్యదర్శులు వద్ద సురేష్ తంజీ సీనియర్ కార్యకర్తలు బూత్ అధ్యక్షులు శక్తి కేంద్రాల ఇన్ఛార్జులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఏ పార్టీలో లేనటువంటి సంస్కృతి ఏ పార్టీకి లేనటువంటి విశిష్ట లక్షణాలు కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఉన్నాయి ఏ పార్టీలో కూడా వ్యక్తి భజన తప్ప ఆ పార్టీని స్థాపించిన వారిని భజన చేయడం పొగడడం తప్ప ఈ విధంగా భరతమాత ఫోటో పెట్టుకొని దేశాని కోసం ప్రాణాలు అర్పించిన మహానాయకు నాయకులకు పూలు సమర్పించి స్టార్ట్ చేసుకునే ఆనవాయితీ ఏ పార్టీలో కూడా లేదు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం మీ అందరికీ తెలుసు నేషన్ ఫస్ట్ పార్టీ నెక్స్ట్ సెల్ఫ్ ఇస్ లాస్ట్ అంటే ఫస్ట్ దేశం దేశం తర్వాత పార్టీ పార్టీ తర్వాత వ్యక్తిగతం ఈ మూల సిద్ధాంతం మీదనే మన భారతీయ జనతా పార్టీ నడుస్తుంది మన ఈ సిద్ధాంతం మీద పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఎనభై పంతొమ్మిది ఎనభై నుంచి నడుస్తుంది రెండు సీట్ల నుంచి మనం ఈ మూడో టర్మ్ పంతొమ్మిది వందల అరవై రెండులో ఒక నిహ్రూ గారికి సాధ్యమైంది మూడవసారి అధికారం చేపట్టడం దాన్ని మనం సమం చేస్తూ మొన్న మూడోసారి అధికారం చేపట్టినాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నాలుగోసారి కూడా అధికారం చేపట్టి అన్ని రికార్డులు బ్రేక్ చేసి కాబట్టి మనందరం అధికారం ఉన్నా లేకున్నా ఊరికి ఇద్దరం ఉన్నా నలుగురం ఉన్నా ఎంత నిబద్ధతను పనిచేస్తామో మనందరికీ తెలుసు దానికి కారణం కేవలం జాతీయత మన ధర్మం పట్ల ఉన్న నిబద్ధత దాని కారణంగానే ఈరోజు పార్టీ అంచలంచలుగా ఎదుగుతుంది తెలంగాణలో అధికార పార్టీని సాధించే స్థాయికి దీటుగా ఎనిమిది పార్లమెంటు స్థానాలు తెచ్చుకొని రేపు అధికారం చేపట్టే దిశగా ఖచ్చితంగా అడుగులు వేస్తున్నాం మనం ఇంకా మన శక్తిని రెట్టింత రెండింత చేసుకుంటే సరిపోతుంది ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మనదే అధికారం కాబట్టి ప్రతి ఒక్కరము మనం కష్టపడి పనిచేద్దాం అధికారంలోకి వచ్చే విధంగా మనం గొప్ప కొత్త వాళ్ళు ఎవరిని తీసుకురావాలి మన పార్టీలో ఎవరి వాళ్ళు గ్రామాల్లో పట్టుకున్నది అట్లాంటి లీడర్లని మనము మనకు దిశగా కాబట్టి వాళ్ళని నూతనంగా మన పార్టీలో తీసుకొచ్చి పార్టీ పటిష్ట కృషి చేయాలని కోరుకుంటూ మన పార్టీలో జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతాయి ఢిల్లీలో దాని తర్వాత వారంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుగుతుంది రాష్ట్ర కార్యవర్గ సమావేశం తర్వాత జిల్లా కార్యవర్గ సమావేశాలు జరుగుతాయి జిల్లా తర్వాత మండల కార్యవర్గ సమావేశాలు జరుగుతాయి ఇది పార్టీ యొక్క పద్ధతి ప్రొసీజర్ మొన్ననే జిల్లా కార్యవర్గ సమావేశాలు జరిగినాయి కాబట్టి వారం లోపల మండల కార్యవర్గ సమావేశాలు పెట్టాలనే ఒక నిబంధన ఆ రోజే ఏ మండలకి ఏడేడు ఏ ఏ ఏడేటు ఆ రోజే ఇచ్చేసి జిల్లాల కాబట్టి నిన్న చేయాల్సింది నిన్న మన గుమ్మిరాలో ఒక మన పాద కార్యకర్త జరిపేడు ఆ సంతాప సభ మనం వారి

తీసుకపోవాలి తీసుకుపోవాలి నెరవేర్చలే దాని గురించి తెలియజేయాలి తెలియజేపాలి ప్రజలకు కూడా అలాగే మనం చేసిన పనులు నేషనల్ హైబ్రరీ కానీ ఇంకా గిరిజన కాలేజీలు కానీ ఇప్పుడు మన ఏరైన మండలి అక్కడ కాలేజ్ అయింది దాన్ని మనం పబ్లిక్ తీసుకుపోలే అది ఎక్కడ ఈ ఫండు ఎక్కడి నుంచి వచ్చినాయి స్టేట్ ఫండా సెంట్రల్ ఫండా అనేది మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళినప్పుడే మనం సక్సెస్ అవుతాయి అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా ఇప్పుడు మనం చేస్తున్నాం కానీ సక్సెస్ అవుతుంది కార్యక్రమం అంటే చేసినాం అని అంటే ఉన్నాయి సక్సెస్ అవుతుంది ఇదే అందరూ దృష్టి పెట్టుకుంది దాదాపు అందరికీ ఉంటాయి పనులు ప్రైవేట్ పనులు కానీ వ్యవసాయ పనులు కానీ బిజినెస్లు కానీ అందరికీ ఉంటాయి కొద్దిగా టైం వేయండి ఒక గంట సేపు ఈ అవకాశం వచ్చినటువంటి పెద్దలకు నమస్కారం అదేవిధంగా విజయ మండల ప్రెసిడెంట్ అదే విజయవాడ మోర్చాల మన అధ్యక్షుడు అదే మీ అందరూ కూడా ముఖ్యమైన మన కొన్ని ఈ మధ్యనే వచ్చిన తర్వాత చేసినటువంటి వాగ్దానాలు దాంట్లో చాలా మట్టుకు వాళ్ళు ఏదో చేసింది ఒకటి చెప్పుకుంటూ బాగా చెప్పుకుంటున్నాం వాటిపై మనము మన మండల స్థాయిలో మన జిల్లా కార్యవర్గానికి జిల్లా అధ్యక్షుల వారికి తెలిసే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేయమని చెప్పి మనం దాంట్లో ఇక్కడి అయినా ఇప్పటికి జరిగింది ఎలక్షన్ల పండగ అనేది అయిపోయింది మనం ఇప్పటి అయినా యాక్టివ్గా చేస్తూ మన ఎరుగట్ల మండల ఆధ్వర్యంలో ప్రతిదాన్ని అంటే మనకు జిల్లా శాఖ ఇచ్చి పిలిపించినటువంటి ప్రతిదాన్ని కూడా మనం ముందుకు తీసుకుపోయేందుకు మన కార్యకర్తలు అందరూ కూడా ఏదో పనులు అనేది మనకు కామన్ మనము ఏదో పట్టణాలు ఉండాలి కాదు వ్యవసాయదారులు దాని ప్రతి ఒక్కళ్ళకి పనులు ఉంటాయి దానికి పది మంది ఇరవై మందికి పోతే దానికి అందమే కొడుతుంది ప్రతి వచ్చినటువంటి అధికారికి కూడా వీళ్ళు పార్టీ తరఫున తమ నిరసన తెలియజేయడానికి చేయడానికి కావచ్చు తన విరత్పత్రం చేయడానికి కావచ్చు వచ్చిందనేది పది మందికి వెళ్తుంది కాబట్టి అని ప్రతి దాంట్లో కూడా మనం కార్యకర్తలుగా ముందు కనిపోయి ఉండాలి ఇది మన కార్య ప్రతి కార్యవర్గ సమావేశంలో చెప్పుకుంటున్నాం కానీ కాకపోతే కొంత మనం తెచ్చి ఎంఆర్ఓ మనము ఎంతమంది ఉన్నాము అంటే అంటే మనకు అందరికీ అవసరమే రైతులు మాకు ఒక విషయం ఉన్నప్పుడు కానీ కాకపోతే మనం ముందాడిపోతలేము ఇండివిజువల్ మనం డెబ్బై ఐదు మంది ఉంటాం నూటికి డెబ్బై ఐదు మంది వ్యవసాయదారులమే ఉన్నాం మనం వ్యవసాయ ఆధారంగానే ఉంటాం కావాలంటున్నాం కానీ కాకపోతే మన నిరసన తెలిసి చేసినప్పుడే కదా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ పోయేది ఇదే కావచ్చు విశ్వకరమయ్యే ఇష్యూ కూడా ఉన్నాయి కొంతమందికి వస్తున్నాయి వస్తలేవు మనకు అక్కడి నుంచి ఢిల్లీ నుంచి చెప్పారు వీళ్ళు పట్టించుకుంటే దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి బీజీల ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నిట్లో కూడా తీసుకెళ్ళాలి అప్పుడే మనం కార్యకర్తల ముందడిపోతాం మన పార్టీ చెప్పే విధానాలు కూడా చదువుతున్నాయి అదేవిధంగా మన నిరసన కూడా వాళ్ళకు అధికారులకు తెలియజేసిన వాళ్ళమైనా అధికార పార్టీ కూడా వీళ్ళు దీని గురించి అని పోరాటం చేయడానికి సిద్ధం ఉన్నారనే దాంట్లో మనం మెసేజ్ నియోజకరం సభాధ్యక్షత వహిస్తు పెద్దలు శ్రీ ఏరెడ్డి నారే రెడ్డి అన్నగారులకు ఇటీ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పెద్దలు సర్పంచ్ సోమా రాజరెడ్డి అన్నగారులకు అట్లాగే ఎంపీటీసీ శంకర్ అన్నగారులకు కిసాన్ మోర్చా అధ్యక్షులు లోలం రమేష్ రెడ్డి అన్నగారులకు బీసీ మోర్చా అధ్యక్షులు గంగాధర్ అన్నగారులకు మరి ప్రధాన కార్యదర్శి బద్దం సురేష్ రంజిత్ అన్నగారులకు అన్నగారులకు బద్దం లింగారెడ్డి అన్నగారులకు గడ్డం శ్రీనివాసరెడ్డి అన్నగారులకు అయ్యే అట్లాగే అయోధ్య నర్సన్న గారికి ఇట్టి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న వివిధ మోర్చాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు నాయకులకు భూత్ అధ్యక్షులకు శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లకు కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను ఇంతకుముందు మన అధ్యక్షులు చెప్పినట్టు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే ఒక అగ్రగామిగా ప్రజల సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ వ్యక్తి కంటే పార్టీ గొప్పది పార్టీ కంటే దేశం గొప్పది అన్న ఒక సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తా ఉన్నది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి మంత్రివర్గంలో ప్రసాద్ ముఖర్జీ గారు నెహ్రూ గారి మంత్రివర్గంలో వారు ఉండేవారు ఆ నెహ్రూ గారు కొన్ని ప్రజా వ్యతిరేక విధానాలను వారు వారి పాలన తీసుకుంటూ ఉంటే గట్టిగా విమర్శించి ఆ మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకొచ్చి వాస్తవంగా అప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ కాశ్మీర్ బలిదానం కొరకు పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆ రోజు బలిదానం ఇవ్వడం జరిగింది ఆ రోజు ఒకటే స్లోగన్స్ ఇచ్చాడు ఏ దేశమే దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ నహి చలేగా నహి చలేగా అన్న ఒక సంకల్పంతో ప్రజలందరినీ కూడగట్టుకొని ఈరోజు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది ఆ రోజు అక్కడ ఆయనను గృహ నిర్బంధం చేసి వైద్య పరీక్షలు మేము నిర్వహిస్తామని గృహ నిర్బంధం చేసి వారు అనుకోకుండా వారి ఆధీనంలోనే చనిపోవడం జరిగింది అప్పుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీకి పర్సనల్ సెక్రటరీగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు మళ్ళీ మరి దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు వారి మరణంపై మాకు చాలా అనుమానాలు ఉన్నాయంటే కూడా ఆ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం కప్పిపుచ్చి అలా ఇలాంటివి కూడా ఎంక్వరీ చేయకుండా వదిలేసింది దాని తర్వాత పెద్దలు గౌరవనీయులు దీన్ దయాల్ ఉపాధ్యాయ గారు కానివ్వండి అటల్ బిహారీ వాజ్పేయి గారియండి ఈ ఈ పార్టీని ఈ ప్రజా సంక్షేమం కొరకు ముందుకెళ్లాలనే ఒక సంకల్పంతో వారు జనసే పార్టీని జనతా పార్టీగా మార్చి తదనంతరం భారతీయ జనతా పార్టీగా ఎల్కే అద్వాణి గారు వాజ్పేయి గారు ముందుకు తీసుకెళ్లడం జరిగింది అప్పట్లో మనకు రెండే సీట్లు ఉంటుంటే పెద్దలు కూడా అన్నగారు చెప్పినట్టు ఆ రెండు సీట్లను ఈరోజు మనం ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యే విధంగా ముందుకెళ్ళడం జరిగింది సోదరులరా మనం ఒకటి ఈ ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇతర పార్టీల కంటే ఒక పది మంది కార్యకర్తలతో సమానం ఇప్పుడు పెద్దలు చెప్పారు మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలను మనం తీసుకొచ్చి మన ప్రభుత్వ సంక్షేమ విధానం కేంద్ర ప్రభుత్వం ఏదైతే మోడీ గారి నాయకత్వంలో ఏదైతే పనిచేస్తూ ఉందో ఆ సంక్షేమ ఫలాలను ప్రజలకు తీసుకెళ్ళి తీసుకెళ్లే విధంగా పనిచేయాలా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చి విస్వరించడం జరుగుతుంది ఆ హామీలపై అప్పుడప్పుడు మనం ఆందోళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది కలిసి ఉంటే సుఖం మనం అందరం కలిసి ఫైట్ చేసినప్పుడు ప్రజలలో కానివ్వండి పార్టీ పట్ల ఇంకా మెప్పు పొందే అవకాశం ఉంటుంది అధికారులకు కూడా వాళ్ళకు ఒక భయం కూడా అనేది ఉంటుంది అరే ఏ బీజేపీ నాయకుడు వచ్చినా ఏ బీజేపీ కార్యకర్త వచ్చినా మేము బ్రహ్మాండంగా పనిచేయాలా వాళ్ళు ప్రజలకు జవాబుదారీగా ఉంటారు పర్ఫెక్ట్గా పనిచేస్తారన్న ఒకటి వాళ్ళకి ఆలోచన ఉంటుంది కాబట్టి ఇక నుంచి రాబోయే రోజులలో మన స్థానిక సంస్థలలో మనం ముందుకెళ్లాల్సింది ఉంటుంది కాబట్టి అందరం కూడా మనం ఒక హిందూ ఎజెండాగా మన కులాలను పక్కన పెట్టి మనం అందరం ఏకమై మనం అనుకున్న వాళ్ళను సర్పంచ్లను ఎంపీటీసులను జెర్పిటీసులను మనకి గెలిపించుకొని స్థానికంగా మనము ఎంతైనా వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నా ఈరోజు ఈ నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు ఏలేటి అన్నపూర్ణమ్మ గారు కానివ్వండి రెడ్డి గారి కానివ్వండి వారి గతంలో మా ఆరుమూరుకు ఎమ్మెల్యేగా పనిచేశారు వారి నాయకత్వంలో పనిచేసినాం వారి నమ్ముకున్న వాళ్ళకు ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళకు వారి కుటుంబ సభ్యులుగా చేతుడుగా బాధుడుగా వారు ఉంటారు గతంలో ఈ ప్రాంతంలో మైనారిటీస్ ఆఫ్ ఈస్ట్ లో ఎన్నో అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి ఎందుకంటే అక్కడ మేము చెప్తా ఉంటుంది ఆ మైపా రెడ్డి ఇట్లా చేసిండు అట్లా చేసిండు అన్నపూర్ణులు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తారంటే అదే నమ్మకంతో ఆమె కోర్లేస్ అక్కడ గెలిపించరు మొన్నటువంటి మనం రిజల్ట్ చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఈ బాల్కొండ నియోజకవర్గం ఖచ్చితంగా భారతీయ జెండా భారతీయ జనతా పార్టీ జెండా ఖచ్చితంగా అనుమానం లేదు కాకపోతే ఏంటంటే మనం ఒకటి మనం అందరం ఏకతాటికై నిలిచి పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత ఉంది ఈ రోజు లోక్సభ సభ్యులు పెద్దలు శ్రీ ధర్మపూర్ అరవిందన్న గారు వారు మొదటిసారి గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనానే వారికి టైం వెళ్ళిపోయింది మిగతా మూడు సంవత్సరాలు అంటే దాదాపు ఒక వన్ ఇయర్ మట్టుకు ఢిల్లీలో సమావేశాలు అవి ఇవి ఇక్కడ అభివృద్ధి కూలకంతో తిరిగే ఉంటుంది కాబట్టి తిరిగే అవసరం ఉంటుంది కాబట్టి ఆ మూడు సంవత్సరాలు తీసేస్తే వారు మిగిలింది రెండే సంవత్సరాలు ఆ రెండు సంవత్సరాలు తన శక్తిని మించి వారు పనిచేయడం జరిగింది నడుస్తూ ఉన్నాయి గోవింద్పేట దగ్గర కానివ్వండి ఆర్మూరు మామిడిపల్లి కానివ్వండి అడిమామిడిపల్లి కానివ్వండి బూతలు కానివ్వండి నిజామాబాద్ మాధవ్ నగర్ కానీయండి ఇట్లా అభివృద్ధి పనులు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి వారి అభివృద్ధి కూడా ముందుకెళ్తా ఉంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోజు హిమాంబిపల్లి దగ్గర మనం చూస్తూ ఉంటాం నిజామాబాద్ కేంద్రానికి మన గంజిలకు కానివ్వండి ఇంకేదైనా పనులన్నీ పోతా ఉంటే మనం అడిమాంబిపల్లి దగ్గర మనం ఎంత అవస్థ పడతామో చూస్తూ ఉన్నాం ఆ నిధుల్ని అప్పటి అప్పటి ఇక్కడ మంత్రి ఉన్నటువంటి పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు ఆర్ బి శాఖ మంత్రిగా ఉండి అక్కడ ఉన్న జీవన్ రెడ్డి ఎమ్మెల్యే గారు నిర్లక్ష్యంతో దానికి సంబంధించిన ఇరవై కోట్లు దాదాపు డైవర్ట్ చేయడం జరిగింది ఆ ఇరవై కోట్ల నిధులను వే వేరే వర్క్ వాడుకుంటే అక్కడ ఉన్నటువంటి మన పెద్దలు అరవిందన్న గారు నిరసన వ్యక్తం చేసి అధికారులతో కూడా విపరీతమైన క్లాస్ ఇవ్వడం జరిగింది ఒక్క పని మాత్రం అది కొంచెం నిర్లక్ష్యం జరుగుతుంది ఆ నిర్లక్ష్యానికి కారణం అప్పటి మంత్రి ప్రశాంత్ రెడ్డి మా ఆరుమూరు ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే జీవారెడ్డి అని మాత్రం ఒకటి మీరు గ్రహించాలా ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు కూడా అది ఒక కొన్ని గ్రామాలలో ప్రస్తావన వచ్చింది కాబట్టి అది నేను ముందుకు తీసుకెళ్తున్నా ఆరు నూరైనా నూరు ఆరు అయినా నేను ఏ విధంగా డబ్బులు మళ్ళీ నేను తీసుకొస్తాను ముఖ్యమంత్రిని ఒప్పించి తీసుకొస్తా మీరు పన్ను ఖచ్చితంగా వేయాలంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఈ పన్ను జరుగుతూ ఉన్నాయి దాని తర్వాత ఈరోజు మోడీ గారి నాయకత్వంలో మనం చూసినటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం కానివ్వండి ఇక్కడ ఇస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు గత మూడు సంవత్సరాల నుంచి రేషన్ బియ్యం కుటుంబంలో ఎంతమంది ఉంటే ఆర్కేలో చొప్పున రేషన్ బియ్యం ఇస్తున్నాం కరోనా టీకాలు ఇచ్చినాం ఛాతి ముబారక్ కానీ ఇవన్నీ ఏదైతే మన త్రిపుల్ తర త్రిపుల్ తరకు ఇవన్నీ మనం కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నట్టు పెద్ద చెప్పినట్టు ఈ సంక్షేమ ఫలను మనం ప్రజలకు తీసుకెళ్లాలా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు అన్నట్టు షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో కూడా నిధులు చేస్తామని అన్నారు ఆ నిధులు నిధులు పెంచకుండా అవి కూడా చాలా ఆలస్యం చేస్తున్నారు ఇప్పుడు పెద్దలు అని చెప్పారు దాదాపు ఇక్కడ సిక్స్టీ సెవెంటీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనం అందరం రైతులు ఉన్నాం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రైతుల విషయంలో ఏం చేస్తుంది అనేది మనం ఖచ్చితంగా రైతుల దగ్గర తీసుకెళ్లాలి వారు ఏం చెప్పారు నేను అధికారం రాగానే డిసెంబర్ తొమ్మిదిన డిసెంబర్ తొమ్మిదిన నేను అధికారం రాగానే మొత్తం రైతు రుణాలు మాఫ్ చేస్తా మీరు లైన్ కట్టి రుణాలు తీసుకురని ఆ రోజు రేవంత్ రెడ్డి ఒక కాంగ్రెస్ నాయకుడిగా చెప్పడం జరిగింది ఈరోజు వాళ్ళు చేస్తూ ఉంటే కొండను తవ్వి ఎలుకను తీసినట్టు ఈరోజు వారు బ్రహ్మాండమైన ర్యాలీలు తీసుకుంటున్నాం మేము రాహుల్ గాంధీని ఆహ్వానిస్తాం అని ఇలా రైతు పండుగ పేరిట పాలాభిషేకాలు చేసుకుంటున్నాం మీరు పాలాభిషేపాలు చేసుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు కానీ మీరు ఇస్తానటువంటి రైతు బంధు ఏదైతే రెండు లక్షల రూపాయలు ఏకదాటిపై నేను రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తా అని పత్రికలలో పెద్ద పెద్ద యాడ్ చేసుకుంటున్నారు ఆ పత్రికలో పెద్ద పెద్ద యాడ్ చేసుకొని మీరు రూడానికి మూడు ఆంధ్రజ్యోతిలో కొన్ని లక్షల రూపాయల యాడ్ చేసుకుంటున్నారు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏక ఏక దాటిపై అని అన్న అన్న ముఖ్యమంత్రి కేవలం లక్ష రూపాయల లోపు రుణమాఫీ కూడా అందరు కూడా చేయలేకపోయాడు ఈ రోజు నేను ఆగస్టు పదిహేను తర్వాత ఆగస్టు పదిహేను వరకు మన పార్టీ కూడా ఎలిపింది ఆయన ఆగస్టు పదిహేను వరకు ముఖ్యమంత్రి గారు సమయం ఇచ్చారు తదనంతరం మనం రైతుల గురించి పోరాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది నేను మొన్న ఒక సొసైటీకి వెళ్ళినా సొసైటీకి వెళ్ళి అక్కడ అధికారంతో మాట్లాడుతుంటే లక్ష రూ లక్ష లోపు రుణమాఫీ మీ దగ్గర రైతులు ఎందరు ఉన్నారు సార్ అన్న దాదాపు ఆరు వందల చిల్లర ఉన్నారు సార్ అని చెప్పాడు ఆ రోజు అందుబాటులో సార్ లేకుండా అక్కడ సూసైట్లోనే ఫోన్లో మాట్లాడడం జరిగింది ఆరు వందల చిల్లర ఆ సూసైట్లో లక్ష రూపాయలలోపు రుణాలు తీసుకోవడం ఉంటే కేవలం అరవై తొమ్మిది మందికి అంటే దాదాపు టెన్ లెవెన్ పర్సెంట్ ఉన్న లక్ష రూపాయల మందికి టెన్ లెవెన్ పర్సెంటే ఈరోజు రుణాలు మాఫీ చేసి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది గతంలో ఉన్నటువంటి పరిపాలించిన బిఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండు రెండే ఉన్నాయి అవినీతికి అవినీతికి ఆజ పోస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు మా పార్టీలో ఎవరు వెళ్తారు మేము ఎవరిని నేర్చుకోవాలా నేను ఢిల్లీకి ఎన్నిసార్లు అవ్వాలా అన్న ఒక ఆలోచనే ఉంది తప్ప ఈరోజు ప్రజలకు ఏ విధంగా అయితే లాభం చేయకూడదు నేను ఏ విధంగా సంక్షేమ ఫలాలు అందించాలన్న ఒక ఆలోచన తోటి వారు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తలేదు కాబట్టి ఇప్పుడు రాబోయే కాలం మన సమయం మన భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో మనం పార్టీని అధికార దిశగా పనిచేయాల్సిన అవసరం ఎంత ఉంది ఎంతైనా ఉంది ఇక్కడ అరవింద్ గారి నాయకత్వంలో అన్నపూర్ణమ్మ నాయకత్వంలో మల్లికార్జున నాయకత్వంలో మనం పార్టీని కూడా ముందుకు తీసుకెళ్ళి ఈ స్థానికంగా మనం బలంగా తయారైనప్పుడే మనం రాబోయే ఎన్నికల్లో మనం ఓట్లను కూడా ఇప్పించుకోగలుగుతాం ప్రజలకు ఏం అవసరం ఉంది ప్ర రాజకీయంగా ఏ విధంగా సేవలు అవసరం ఉందని ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ముందుకెళ్లాలని కూడా నేను మీతో సవినయంగా మనం చేస్తున్నా ఈరోజు ఒక ఎంపీ వస్తూ ఉంటే ఎంతో ఆర్భాటం ఉంటుంది ఈరోజు మన లోక్సభ సభ్యులు పెద్దలు ధర్మం గారు ఆర్పాటలు పోకుండా వారు ముందుకెళ్తా ఉన్నారు ఈరోజు ఎంపీ కూడా ఏర్పడదు రెండు వెహికల్లే ఉంటాయి అంతకంటే ఎక్కువ ఉండదు ఎలాంటి పోలీసు కూడా బందోబస్తు కూడా ఏముండదు ఈరోజు అలా ఎలాంటి ఆర్పాటలు పోకుండా వారు ముందుకెళ్తా ఉన్నారు మన ధర్మపూరి ఫౌండేషన్ కూడా వారు చేసి ధర్మపూరి ఫౌండేషన్ ద్వారా కూడా చిన్న పిల్లలకు ఏదైనా అవసరం ఉన్నా కానీ ఒక ఆరు అనారోగ్యానికి గురైతే గుండె ఆపరేషన్లు కానివ్వండి వారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు బూత్ స్థాయి కార్యకర్తకు ఏమాత్రం కష్టం వచ్చినా కానీ మరి గృహోపవేశం చేసుకున్నానా కానీ ఏమైనా కానీ నేనున్నా అన్న ఉద్దేశంతో వారు ముందున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఒక సైనికుల్లో కష్టపడి రాబోయే రోజుల్లో పార్టీని మరింత పరిష్టం చేసే విధంగా పెద్దలు చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు సూచించారు మీరు పార్టీ ఇచ్చిన పిలిపే కాదు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు కూడా మీరు గుర్తించాలా మీకు పార్టీ నుంచి కానీ జిల్లా స్థాయి పార్టీ నుంచి కూడా మీకు అన్ని విధాల అండదండలు ఉంటుంది ఒకవేళ సమస్య పెద్దదైతే మీరు అధ్యక్షుల వారి దృష్టి తీసుకొస్తే సర్పంచ్ ఎంపీటీసీ వారి దృష్టి తీసుకొస్తే వారు జిల్లా పార్టీతో మాట్లాడతారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనేటువంటి వ్యక్తులతో మాట్లాడతారు అక్కడి నుంచి కూడా నాయకత్వం వచ్చి కూడా మీకు అండగా ఉంటుంది ఆ సమస్య మీద మీరు మాట్లాడినప్పుడు చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుందని మాత్రం మీరు ఒకటి గ్రహించి పార్టీని ముందుకు తీసే విధంగా అందరూ కూడా కంకణం కట్టుకొని పనిచేయవలసిందిగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మనం ముందు ఉండాల్సిందిగా నేను మీ కోరుతున్నా ఇప్పుడు ఏర్గట్ల ఉంది ఏర్గట్ల మండలంలో దాదాపు ఎనిమిది ఎనిమిది గ్రామాలు ఉంటాయి దాదాపు ఎనిమిది గ్రామాలలో కూడా మనం ఎన్పిటీసీలను సర్పంచ్లను జెడ్పీటీసీలను గెలిపించుకొని మన నాయకత్వాన్ని పెంపొందించుకొని మన రాజకీయంగా కూడా ఇంకా సేవ చేసినట్టయితే అన్ని విధాల మనకు రాబోయే రోజుల్లో కూడా బ్రహ్మాండమైన పార్టీ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలలో విశ్వాసం విశ్వాసం భారతీయ జనతీయ జనతా పార్టీ పట్ల చాలా బ్రహ్మాండంగా ఉంది ఆ విశ్వాసాన్ని ఇంకా పెంపొందించే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని నేను మీ అందరితో ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా శాఖకు మండల శాఖకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను భారత్ మాతాజీ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అధికార ప్రతినిధిగొడ గంగాధమేష్ రెడ్డి గారికి గంగాధర గారికి మరియు గంటాశ్రీరావు రెడ్డి గారు మరియు శశి కేంద్ర రెడ్డి అధ్యక్షులు ఉపాధ్యక్షులు ప్రతి ఒక్క కార్యకర్తలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎరుగట్ల మండల కార్యవర్తల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్మూర్ నుండి జిల్లా మా జిల్లా అధికార ప్రతినిధి శ్రీ కల్లిగొడ్డు గంగాధర్ గారు రావడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సోమ రాజరెడ్డి గారు మరియు మా గుంగియాలతో చెందిన ఎంపీసీ బొల్లి శంకర్ గారు మరియు మోర్చాల అధ్యక్షులు రమేష్ రెడ్డి గారు గంగాధర్ గారు మరియు సీనియర్ కార్యకర్తలు జిల్లా మండల పదాధికారులు మోర్చాల అధ్యక్షులు మూత అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది ముఖ్యంగా ఇటీ మండల కార్యవర్గ సమావేశంలో పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి ఎంపి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెపిటీసీ కానీ అన్నీ కైవసం చేసుకునే విధంగా వ్యూహరచన చేయడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలని ప్రజల్లోకి వెళ్ళి వారి వైఫల్యాలని వారు ఎటువంటి హామీలు ఇచ్చారు ఎలక్షన్ల ముందు ఇప్పుడు ఎన్ని అమలు చేస్తున్నారు ఇంకా అమలు చేయని ఎన్ని ఉన్నాయి పది చెప్పారు ఒకటి చేసినారు తొమ్మిది చేయలేరు వారి వైఫల్యాల గురించి ప్రజలకు వివరించి వారిని నిలదీస్త ముందుకోవడానికి పార్టీ నిర్ణయం నేడు పాల్కొండ నియోజకవర్గంలోని ఎరుగట్ల భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశం పెద్దలు ఏలేటి నారాయణ రెడ్డి అధ్యక్షతన ఈ బీజేపీ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని మరింత పటిష్టం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణం కట్టుకొని ముందుకెళ్లాలని రాబోయే రోజుల్లో ఎంపీటీస్గా సర్పంచ్గా జేపీటీసీగా కూడా గెలిపించుకోవడానికి అందరూ కూడా సమయత్వం కావాలని వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది అట్లాగే మోడీజీ నాయకత్వంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలను అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలా అట్లాగే శ్రీ ధర్మపురి అరవింద్ లోక లోక్సభ సభ్యులు వారు చేసినటువంటి అభివృద్ధి పనులు వారు చేస్తున్నటువంటి అన్ని మంచి కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మరింత పటిష్టం చేయాలని కోరడం జరిగింది ఈ సమావేశానికి ఇక్కడ మాజీ మా తాజా మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు వివిధ మోర్చాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నాయకులు భూత్ అధ్యక్షులు కూడా కార్యకర్తలు కూడా అందరు కూడా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ద్వారా తెలియజేస్తాం